Hi friends, welcome back my YouTube channel. నేను మీ Rakeshvlogs. ఈరోజు రైడ్ వచ్చేసి మనదైతే కరీంనగర్ దగ్గరలో ఉన్న ఎలగందుల కిలా. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం మనం. టైం వచ్చేసి 10-12 అయితే అవుతుంది. మనం ఎలగందుల కిలాకైతే 11:30 వరకు అయితే అక్కడ ఉంటాము. మనకైతే ఫ్యూయల్ స్టాప్ కూడా అవసరం లేదు. నేను నైటే ఫ్యూయల్ అయితే చేపించిన. నిన్న మొన్నటి బ్లాగ్లో చెప్పినట్టుగా కొంచెం హ్యాండిల్ కూడా ప్రాబ్లం ఉందని చెప్పిన కదా, అది కూడా చేపించిన. మొన్న సండే అయితే మనం అయితే వ్లాగ్ చేయలేదు, కొంచెం వర్క్ ఉండడం వల్ల వ్లాగ్ అయితే చేయలేదు. ఇప్పటి నుండి అయితే మనకు సండే సండే అయితే వ్లాగ్ అయితే వస్తుంది.
అందరూ కూడా బైక్ పైన వెళ్ళేటప్పుడు అయితే హెల్మెట్ అయితే పెట్టుకోండి. నేనైతే ఇక్కడ రైడ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా చూశాను, ఎవరు కూడా హెల్మెట్ అయితే పెట్టుకోలేదు. హెల్మెట్ పెట్టుకోకుండానే చాలామంది అయితే రైడ్ చేస్తున్నారు. అది చాలా అంటే చాలా ఇబ్బంది. హెల్మెట్ పెట్టుకుంటే మాత్రం అన్నిటికీ సేఫే ఉంటుంది. టోల్గేట్ అయితే మనకి ఇంకొక 1 కిలోమీటర్ ఉంది. టోల్గేట్ దాటిన తర్వాత అయితే మనమైతే బ్రేక్ఫాస్ట్ చేద్దాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే మళ్ళీ అయితే రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. టోల్గేట్ దాటిన తర్వాత చెప్పిన మనం అయితే ఆ రోజు ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఎక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసామో అక్కడే మనమైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాము. ఇక్కడైతే బైక్ పార్కింగ్ చేసి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాము. ఇక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే మన వ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తాను. ఇక
ఇప్పుడే అయితే మన బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇడ్లీ వడ అయితే కుమ్మేసిన. చూడురా చూడు, చూసి మలుపు.
ఇలాంటి వాళ్ళ వల్లనే యాక్సిడెంట్స్ అయితే అవుతున్నాయి హైవేస్ పైన. వాడు ఎటు వెళ్తాడో తెలియదు, వాడు ఎటు మలుపుతాడో తెలియదు, సైడ్ లైట్ అయ్యాడు ఏమయ్యాడు చెప్తూనే ఉన్నా వస్తూనే ఉన్నాడు రాంగ్ రూట్లో వాడు. హెల్మెట్ గురించి ఎందుకు చెప్పానో లాస్ట్లో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. నాకు కూడా ఒక ఇన్సిడెంట్ అయింది, అది ఎలా అయిందో లాస్ట్లో అయితే చెప్తాను. నేనైతే బైక్ స్టార్ట్ చేసిన అంటే నా హెడ్ పైన హెల్మెట్ ఉంటే మాత్రమే బైక్ స్టార్ట్ చేస్తా. ఒక్కసారి మనం ఎప్పుడైతే రోడ్ పైన వస్తామో అప్పుడైతే మన రెండు కళ్ళు కూడా రోడ్ పైనే దృష్టి ఉండాలి. మనం వెళ్తున్నప్పుడు ఏ వెహికల్ వస్తుంది, వెహికల్ ఎటు వెళ్తుంది, మన వెహికల్ కరెక్ట్ వెళ్తుందా లేదా అయితే గమనించాలి. చూసారుగా ఇంతకుముందు లారీ ఒక్కటేసారి సడన్గా ఇటు వచ్చి మళ్ళీ అటు వెళ్ళిండు. అలాంటప్పుడే మనం చూసుకొని వెళ్తే ఏం కాదు, మనం చూసుకోకుండా డైరెక్ట్ వెళ్ళినామనుకో అయిపోతుంది అంతే. ఇక మన ముందు వెళ్ళే వెహికల్ లైట్ వేస్తుండా, సైడ్ లైట్ ఎటు సైడ్ వేసిండు, ఎటు సైడ్ వెళ్తుంది అది అయితే గమనించాలి. లేదు అని మనం ఓవర్ ట్రాక్ చేసామనుకో అది సడన్గా మనం వెళ్ళిన సైడే వెనక ముందటి వెహికల్ వచ్చిందనుకో ఇక తర్వాత ఇబ్బంది పడేదైతే మనమే. అందుకు కూడా హెల్మెట్ అయితే యూజ్ అవుతుంది. అప్పుడు కూడా హెల్మెట్ ఉంటే సేఫ్ అవుతాము. అదే హెల్మెట్ లేదనుకో సేఫ్ కాము. అప్పుడు మొబైల్ యూజ్ చేస్తూ ఫోన్ మాట్లాడుతూ అలా అయితే డ్రైవ్ చేయొద్దు. కొద్దిసేపు ఆ సైడ్కి ఆపుకొని అయితే మాట్లాడి మళ్ళీ వెళ్ళండి, అంతేకాని మొబైల్ మాట్లాడుతూ సింగిల్ హ్యాండ్తో అలా డ్రైవ్ చేయొద్దు. అయినాము మనమైతే ఎలగందుల కిలాకి వెళ్ళడానికి అయితే కరీంనగర్ ఎంట్రీ అయ్యేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే వెళ్ళాలి, డ్యామ్ రోడ్ సైడ్.
ఇలానే మనం ముందుకు వెళ్తే మాత్రం డ్యామ్ అయితే వస్తుంది మనకు. డ్యామ్ పైన నుండి అయితే వెళ్దాం మనం.
ఇప్పుడైతే మనమైతే డ్యామ్ పైనకైతే వచ్చాము. డ్యామ్ పైన నుండి అయితే మనం ఇప్పుడు ఇక్కడ డ్యామ్ సిరిసిల్ల రోడ్కి అయితే వెళ్ళొచ్చు మనము. సిరిసిల్ల రోడ్ దగ్గరనే ఎగ్జిట్ అయితే ఉంటుంది డ్యామ్ది. ఇక్కడ మనకైతే సైడ్కి అయితే చైర్లు కనిపిస్తున్నాయి. ఆ చైర్ల నుంచి అయితే ఈవినింగ్ టైంలో వచ్చి చాలామంది అయితే కూర్చుంటారు. వచ్చినాము ఇప్పుడైతే మనమైతే.
మనమైతే ఇప్పుడే డ్యామ్ నుంచి అయితే ఎగ్జిట్ అయినాము. మనకైతే ఇంకా ఎలగందులకి అయితే 2 కిలోమీటర్స్ ఉంది. మనం ఎలగందులకి రోడ్ అయితే ఎంట్రీ అయినాము. 2 లారీలు అయితే వెళ్తున్నాయి మనకు ముందట. సైడ్ అయితే ఇవ్వడం లేదు. ఒక లారీ ఇచ్చింది, సెకండ్ లారీ కూడా ఇచ్చింది. Thank you, thank you, thank you. Elagandula విలేజ్లోకి వచ్చినాకైతే ఇక్కడ అంబేద్కర్ బొమ్మ నుంచి అయితే రైట్ సైడ్ అయితే వెళ్ళాలి లోపలికి మనం. చూడండి కమాన్ అయితే కనిపిస్తుంది మనకు. స్వాగతం ఎలగందుల.
లోపలికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనము. ఇదే గేటు, సేమ్ జైల్లో ఉన్నట్టు ఉంటుంది గేట్ అయితే మనకు. లోపలికి అయితే ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం మనం. లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది మనకు. మనమైతే ఇప్పుడు అక్కడికి పైనకైతే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది చూడండి మనకైతే గోపురం, అక్కడికైతే వెళ్ళాలి మనం. ఎండ అయితే చాలా ఉంది. ఈ హెల్మెట్ ఎందుకు పట్టుకోవడం అని అక్కడనే వాళ్ళ టికెట్ కౌంటర్ దగ్గరనైతే ఇచ్చేసాను హెల్మెట్. మన కెమెరాకి అయితే 50 రూపీస్, మనకైతే 30 రూపీస్ 20 రూపీస్ తీసుకున్నారు ఎంట్రీ టికెట్.
పైనకి వెళ్ళేటప్పుడు అయితే ఒకవేళ దమ్మస్తే కూర్చొని అయితే ఇలా చైర్స్ అయితే పెట్టారు. చాలా 1750 అంటే మనకైతే దాదాపు చాలా ఇయర్స్ అయితే అవుతుంది. చూడండి, మనకు వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడైతే. పైనకి వెళ్ళాలంటే దమ్ అయితే వస్తుంది నాకైతే. ఇప్పుడే స్టార్ట్ చేశాను, ఇప్పుడే దమ్ అయితే వస్తుంది మనకు. ఇక్కడైతే మనకు హనుమాన్ విగ్రహం అవుతుంది. స్కూల్ పిల్లలందరూ కూడా మొక్కి వెళ్తుర్రు. దమ్ అయితే చాలా వస్తుంది. ఇంతకుముందు చెప్పాను కదా, కరీంనగర్ డ్యామ్ నుంచి అయితే కనిపిస్తుంది. ఇదే వాటర్ అయితే ఫుల్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
స్టెప్స్ చూడండి.
ఇలా ఉన్నాయి, స్ట్రైట్గా ఉన్నాయి. టిఫిన్ ఒకవేళ బ్రేక్ఫాస్ట్ చేయకుండా మాత్రం అయిపోయేది నా పని అయితే. ఇక్కడ మధ్యలో అయితే ఉంది కనిపిస్తుంది చూడండి, గోపురం లాగా అవుతుంది మనకు.
మీ అందరి కోసం ఒక చిన్న
Telling lies with a smile on the podium for second place. A six-sided die in hand, the cat is deep asleep on the bed.
1750 కాలంలో అయితే ఇలా స్టెప్స్ అయితే ఇలాంటివి కాకుండా ఇలాంటివి కూడా యూజ్ చేశారు. డైరెక్ట్ రౌతు పైన ఇలా చెక్కడం చేశారు. ఇక్కడ నుంచి చూడండి, ఇంకా మనం అయితే అక్కడికైతే వెళ్ళాలి పైనకు. అప్పుడు వీళ్ళైతే ఇక్కడ వాళ్ళ శత్రువులందరినీ కూడా ఇక్కడ ఈ బావిలో అయితే బంధించేవారంట. అక్కడ దిగనీకైతే స్టెప్స్ కూడా ఉన్నాయి, లోపలికి దిగనికి ఇక్కడికి కూడా ఉన్నాయి స్టెప్స్ అయితే. ఇప్పుడైతే ఇదైతే మొత్తం చెత్తతో నిండిపోయింది, అన్ని చెట్లు అయితే కొట్టేసి ఇందులో వేశారు. ఇక్కడ చూడండి, గుట్ట పైన కూడా హనుమాన్ విగ్రహం అయితే ఉంది. ఇక్కడ చాలామంది కూడా వస్తారు. ఇంతకుముందుకైతే స్కూల్ పిల్లలు కూడా టూర్ అంట ఇక్కడికే వచ్చారు. ఇప్పుడు అక్కడ స్కూల్ బస్ కనిపిస్తుంది చూడండి. ఆ స్కూల్ బస్ దగ్గర నుండి అయితే మనం ఇంత దూరం పైనకైతే వచ్చాము. అక్కడే మన బైక్ అయితే పార్క్ చేసి టికెట్ తీసుకొని అయితే పైనకైతే వచ్చాము మనం. చెమటలు అయితే ఫుల్ వస్తున్నాయి. ఇంకా మనకైతే అక్కడ ఒకటి చిన్న చార్మినార్ లాగా కూడా 2 పిల్లర్స్తోనైతే అక్కడ స్థాపించారు. ఇక్కడ నుంచి మనకైతే కరీంనగర్ కూడా కనిపిస్తుంది. ఈ మొత్తం డ్యామే ఇదంతా వాటరు. ఈ డ్యామ్ అయితే మనకి ఇక్కడ నుండి సిరిసిల్ల వరకు అయితే ఉంటుంది. ఈ డ్యామ్ ఇక్కడ నుండి వెళ్ళి మన ఇంకో డ్యామ్ ఉంటుంది మధ్యలో, ఆ డ్యామ్ పేరు గుర్తు రావడం లేదు. ఆ డ్యామ్ నుండి అయితే అక్కడ నుంచి సిరిసిల్ల వరకు అయితే ఉంటుంది డ్యామ్ అయితే. అంత దూరం నుంచి వెళ్ళి ఇక్కడికైతే వచ్చాము మనం పైనకు. ఇంకా కొంచెం పైనకైతే వెళ్ళాలి మనం. ఇదైతే అప్పుడు వాళ్ళు అయితే దీన్ని బాంబులు వాడడానికైతే యూజ్ చేశారు. ఇదైతే మనకు కనిపిస్తుంది చూడండి. ఇంకా లోపల అయితే ఖాళీగానే ఉంది. ఇది చూడండి, ఇదైతే ఒక్కొక్కటి అప్పుడే ఇలా ఉంది. పైనకైతే వెళ్దాం మనం. నాకైతే ఫుల్ చెమటలు అయితే వస్తున్నాయి. వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోలేదు. వాటర్ బాటిల్ తెచ్చుకుంటే అయిపో ఒకటి. మనమైతే ఇక మొత్తం పైనకైతే వచ్చాము ఇప్పుడు చూడండి.
మొత్తం పైన వచ్చిన తర్వాత అయితే వ్యూ అయితే ఇలా ఉంటుంది మనకు కనిపిస్తుంది కదా. ఇదే మనకు మొత్తం ఎలగందుల వ్యూ అయితే. ఇది ఇంకా అయిపోలేదు, దానిపైన కూడా వెళ్దాం మనము. దానిపైనకి వెళ్ళి మాత్రం చెప్తాను. ఇప్పుడు ఇంతకుముందు చూపెట్టినట్టు అక్కడ కింద ఒకటి బాంబు అని యూజ్ చేసిర్రు అనేది అయితే ఇక్కడ పైన కూడా ఇంకా పెద్దదవుతుంది మనకు. దమ్ అంటే ఫుల్ అసలు మీకు వినిపిస్తుంది కావచ్చు. ఎప్పుడైతే నేను చాలా రోజుల తర్వాత ఇంత హైట్కి అయితే ఎక్కాను. దీనిపైన నుండి అయితే ఇప్పుడు మనం అటు సైడ్ అయితే వెళ్దాం, అది దానిపైనకైతే వెళ్దాం మనం. దానిపైన కనిపిస్తుంది చూడండి మీకు ఒకటి చక్కగా ఒకటి ఇలా బాణంలా అయితే కనిపిస్తుంది మనకు. దానిపైనకైతే వెళ్దాం మనం. అయితే సేమ్ చార్మినార్ ఎలా ఉంటుందో అలానైతే కనిపిస్తుంది మనకు. చూడండి, చార్మినార్కి అయితే 4 గోపురాలు ఉంటాయి, ఇక్కడైతే 2 గోపురాలు ఉన్నాయి. గోపురాలు కాదు గోపురాలు. చూడండి ఎంత బాగుందో ఇదైతే. సేమ్ చార్మినార్ లాగానే ఉంది ఇక్కడ కూడా. ఒకటి మనం అయితే తమ్నాల్కి అయితే ఇక్కడే ఒక ఫోటో అయితే తీసుకోవాలి మనం. లోపల కూడా చూడండి, లోపల కూడా బాగుంది. సేమ్ ఇదైతే మనకు సిమెంట్ కాదు ఇది, అది మన సున్నమో సంథింగ్ ఏమో అంటారు, దాంతోనైతే చేసిర్రు మనకి ఇది. చూడండి లోపల పైన చాలా బాగుంది. కానీ ఈవినింగ్ టైంలో అయినా లేదంటే మార్నింగ్ టైంలో తొందరనైతే రావాలి. తొందర వస్తే మనకైతే ఎండ కొట్టకుండా ఉంటుంది. ఎండ అయితే ఫుల్ ఉంది మనకి ఇప్పుడు. బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి చూస్తే మాత్రం వ్యూ అయితే అదిరిపోయింది ఇక మనకైతే, నెక్స్ట్ లెవెల్ ఇక ఇదైతే. చూడండి కనిపిస్తుంది మొత్తం పచ్చటి పొలాలు, వాటరు. అటు సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా మీరు చూస్తారు కరీంనగర్ డ్యామ్ అవుతుంది, అటు సైడ్ కూడా వాటర్ ఉన్నాయి మనకు. దీని చుట్టూ ఓన్లీ ఇటు సైడ్ ఒక్క సైడే వాటర్, ఇటు సైడ్ కూడా అక్కడ సైడ్ ఉన్నాయి, ఈ మధ్యలోనే లేవు. ఈ మధ్యలో అన్ని పచ్చటి పొలాలు ఉన్నాయి, అటు సైడ్ మొత్తం వాటర్ ఉన్నాయి. చూడండి సైడ్ నుంచి కూడా చాలా బాగుంది కనిపిస్తుంది మనకైతే. ఒకటైతే మనం చేసింది ఏంటంటే మనం ఎర్లీ మార్నింగ్ వచ్చేది ఉంటే, లేదంటే ఈవినింగ్ వస్తే ఇంకా మనకైతే బాగుండు వ్యూ కానీ మనకు ఎండ కొట్టకుండా కానీ ఉండేది. ఇప్పుడైతే మనం అయితే కిందికైతే వెళ్తున్నాం. ఇక ఎండ ఫుల్ ఉంది, మొత్తం సెట్ అయితే ఫుల్ వచ్చింది మనకైతే. చూడండి లాస్ట్ వ్యూ ఇదే.
ఇప్పుడైతే మనం అంతా పైనకైతే వెళ్ళాము, అది కూడా చూపించాను.
ఇందులో లోపలికైతే ఇప్పుడైతే మనం అయితే.
ఐరన్ పైన అక్కడనైతే మనం తమ్ముళ్ళు అయితే ఫోటో దిగాము. ఇలా లోపలికి వచ్చిన గేట్ దగ్గర నుంచి అయితే మళ్ళీ అదే గేట్ నుండి అయితే బయటకైతే వెళ్తున్నాం మనము. బయటకు వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయి, బయటకు వెళ్ళడానికి కానీ టాయిలెట్ బోర్డ్స్ కానీ అన్నీ ఉన్నాయి. అటు సైడ్ కూడా ఉంది కానీ ఇప్పుడు అంత ఓపికనైతే లేదు నాకు. ఒక వన్ డే మొత్తం కూడా తిరగచ్చు మనకి ఇక్కడ. బయటకైతే వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇది కిలా లోపలికి బయటకు ఎగ్జిట్ కానీ అయితే మార్నింగ్ 10:30 నుండి వెళ్ళి 4:30 వరకు అయితే లోపలికి అయితే వెళ్ళవచ్చు. మనమైతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే నేనైతే గోప్రో ఆన్ చేయలేదు. మనం కరీంనగర్ నుంచి వెళ్ళేటప్పుడు అయితే ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే లోపలికి అయితే వెళ్ళాలి మనం. మనకు యూటర్న్ వచ్చేసి ఎక్కడ ఉంది, ఇక్కడ ముందు అయితే యూటర్న్ ఉంది. ఇక్కడ యూటర్న్ తీసుకొని మళ్ళీ కరీంనగర్ అయితే వెళ్ళిపోవాలి. కరీంనగర్లో లంచ్ చేసి అయితే బ్యాక్ టు హోమ్ అయితే వెళ్ళిపోవాలి మళ్ళీ. నేనైతే మళ్ళీ కరీంనగర్ వెళ్ళిన తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను.
ఎంతసేపు అయితే లంచ్ అయితే అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఒక చిన్న వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే కరీంనగర్ అయితే దాటిన. కరీంనగర్ దాటి అయితే ఇప్పుడు 2 కిలోమీటర్స్ అవుతుంది అంతే. హైదరాబాద్ 160, వరంగల్ 67 ఉంది. మనమైతే హైదరాబాద్ రూట్లో అయితే వెళ్ళాలి. ఎండ అయితే బీభత్సంగా ఉంది. జాకెట్లో నుండి అయితే చెమటలు అయితే ఫుల్ వస్తున్నాయి. ఇంకొక 1 అవర్లో అయితే మనమైతే ఇంటి దగ్గర అయితే ఉంటాము. అనుకున్నట్టుగా అయితే ఎలగందుల కిల్లా దగ్గర అయితే మనకైతే లొకేషన్ అయితే బాగుంది. కానీ చెప్పినా కదా అప్పుడు కూడా ఎర్లీ మార్నింగ్ అయినా లేదంటే ఈవినింగ్ కూడా టైం అయితే లేదు. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే బెస్ట్ అక్కడికైతే. ఎర్లీ మార్నింగ్ 10 వరకు అక్కడ ఉండాలి. 10 వరకు ఉంటే మనకు 10:30 నుంచి వెళ్ళి అయితే లోపలికి స్టార్ట్ పంపిస్తారంట. 10:30 అంటే 12 వరకు ఇట్లా చూసుకొని తొందర రిటర్న్ కావచ్చు, లేదంటే కొంతసేపు టైం స్పెండ్ చేయవచ్చు. చాలామంది అయితే అక్కడ స్నాక్స్ తెచ్చుకొని కూడా చాలా ఎంజాయ్ చేస్తారు.